తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
నర్సంపేట మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షోలో పాల్గొన్న బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు. ఈ సందర్భంగా BRS party working president KTR మాట్లాడుతూ, నర్సంపేట అంటేనే పోరాటాల గడ్డ, ఉద్యమాల అడ్డ. ఒక్క తప్పు ఓటు వేసినందుకు రెండేళ్లుగా గోసపడుతున్నాం. హామీల పేరుతో మోసం చేసిన రేవంత్ రెడ్డి సర్కార్ తులం బంగారం ఇస్తానన్నారు, రాలే. 4000 పెన్షన్ ఇస్తానన్నారు, రాలే. బతుకమ్మ చీర రాలే. రంజాన్ తోఫా రాలే. సకాలంలో రైతులకు యూరియా రాలేదు. డిసెంబర్లో ఇవ్వాల్సిన రైతు బంధు, ఫిబ్రవరి వచ్చిన రైతు బంధు ఇంకా రాలేదు. మున్సిపల్ ఎన్నికల్లో ఆలోచించి ఓటు వేయండి. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ దొంగ హామీలే. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఆడవాళ్ల మెడలో పుస్తెలతాడు దొంగతనం చేసే దండుపాళ్యం బ్యాచ్. 11వ తేదీన జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలి.
మీరెవ్వరికి దండం పెట్టేది లేకుండే, దరఖాస్తు పెట్టేది లేకుండే, ఫోన్ టింగు టింగుమంటుండే, మంచిగా ఇక దుకాణాలు కూడా మంచిగా నడుస్తున్నాయి. ఇదివరకు ఏమంటున్నా చెప్పే కరెక్టేనా? Business down, real estate down, వ్యాపారాలన్నీ డౌన్, ఎక్కడికక్కడ ఇవాళ తెలంగాణలో లక్ష్మి కళనే పోయిన పరిస్థితి వచ్చిన మాట వాస్తవమా కాదా? ఇంకొక మాట ఒక్కసారి యాద్ చేసుకోండి. తులం బంగారం, తులం బంగారం అన్నాడు. ఆఖరికి ఏం చేసిండు ఎరికైనా? ఇగో ఇక్కడ చూడు, నీకు తెలంగాణ తల్లి బంగారం ఓలే ఆ రోజు మనం పెట్టుకుంటే తెలంగాణ తల్లి నెత్తి మీద బంగారు కిరీటం కూడా ఎత్తుకపోయిండు లంగా రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ తల్లి నెత్తి మీద బంగారు కిరీటం తీసేసిండు, మెడల బంగారు నగలు కూడా ఎత్తుకొని పోయిండు, చేతిలో బతుకమ్మ కూడా మాయం చేసిండు. చేతిలో మాత్రం చెయ్యి గుర్తు పెట్టిండు. ఆ చెయ్యి గుర్తు నేను ఇదివరకు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, అది అభయ హస్తం కాదు, భస్మాసుర హస్తం. అది ఒక్కసారి నెత్తి మీద పెట్టుకుంటే బూడిదినే బూడిది తప్ప ఏం కాదు. అందుకే ఈ ఎన్నికల్లో 11 తారీఖు నాడు 30 మంది అభ్యర్థులు కారు గుర్తు మీద వస్తున్నారు నర్సంపేటలో. ఆయన చెప్తున్నాడట ఎమ్మెల్యే గారు, మేము అధికార పార్టీ, మాకు గుద్దుండ్రి, మాకు గుద్దుతే మేమేదో చేస్తామని చెప్తున్నాడట. రెండేళ్ళకెళ్ళి ఏం పీకినావు? రెండేళ్లకెళ్ళి 2 రూపాయలు తెచ్చినావా? రెండేళ్లకెళ్ళి నర్సంపేటకు 2 రూపాయలు తెచ్చినావా? మీ రేవంత్ రెడ్డి 2 రూపాయలు ఇచ్చిండా? కనీసం ఇస్తానన్న 6 గ్యారంటీలు అమలైనాయా? మరి ఏమి అమలు కానప్పుడు ఎందుకు ఓటేయాలి? బరాబర్ అడగాలి. నిజానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసానికి బుద్ధి చెప్పేటందుకు, కర్రుగాల్చి వాత పెట్టేటందుకు ఇంతకు మించిన మోకా మీకు దొరకది. అందుకే దయచేసి 11 తారీఖు నాడు అటు ఇటు ఎటు చూడకుండ్రి. నేను ఇప్పుడు రాంగ రాంగ తాండూరులో ఒక పంతులు కలిసిండు, మీ అందరికీ నర్సంపేటల ఈ మాట మంచిగా చెవికి ఎక్కేటట్టు మనసుకి ఎక్కేటట్టు చెప్పని చెప్పిండు. ఆ పంతులు గారు ఏం చెప్పిండంటే, 11 తారీఖు నాడు కారు గుర్తు దిక్కు కాకుండా ఎటు చూసినా కళ్ళు పోతాయట. నాకైతే తెలియదు తర్వాత. మరి కళ్ళు పోయినాక మళ్ళీ తర్వాత చూపెట్టుకుందాం, మంచిగా చేసుకుందాం అంటే కంటి వెలుగు ప్రోగ్రామ్ కూడా ఎత్తేసింది రేవంత్ రెడ్డి. తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం. Thank you. జై తెలంగాణ. మళ్ళీ నర్సంపేట గెలిపింది. గెలిపించినాక చూసిన నేను సుదర్శన్ నుంచి మళ్ళీ కలుస్తాం. Thank you. Telangana, KCR గారి నాయకత్వం. Thank you. జై తెలంగాణ. మళ్ళీ నర్సంపేట గెలిపింది. గెలిపించినాక చూసిన నేను సుదర్శన్ నుంచి మళ్ళీ కలుస్తాం. Thank you.
మాకెంత గోస వచ్చే ఏదోటి చెయ్యవే.
మన పేదంటి బిడ్డకు పెళ్లి చేయంగా కళ్యాణ లక్ష్మి లేదు, ఆ కళ్యాణ లక్ష్మి లేదు. దళిత గిరిజనులకు బంధుగా నిలువంగా ఏ దారిగా రాదు, మాకు ఏ దారిగా రాదు. యువతలోన ఉద్యోగం లేదు, కొలువుల ఊసే లేదు. భూమికి బరువయ్యేటట్టు పండిన ఆనది పంట రాసులు లేదు.
తల్లి కోడి వలె నీవు నీ రెక్కల నీడనా రైతులను కాచినావు రాజు లెక్కన. దిక్కులేని పక్షులై మూడు నాళ్ళకే ఇలా దిక్కు సిక్కుండ్రు చెప్పుకోలే హక్కున. తెచ్చుకున్న తెలంగాణ విచ్ఛిన్నం అవుతుంటే మళ్ళీ ఆ గజ దొంగల ముసుగులోన పడుతుంటే చూస్తూ ఊరుకోడు. నిత్య సత్య విధ్వంసడు ఇతనికి మించెవరు లేరు తెలంగాణ హితుడు. అలవి కాని హామీలతో మీ ఆటలు ఇంకా చాలు. ఇంత మోసమేందని అదిగో విదిలించాడు జూలు. అగ్గికుండల.